హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేషన్ అవుతుంది. చాలామంది కామెంట్ బాక్స్లో పెడుతున్నారు, thank you thank you so much అండి. మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అన్నది ప్రతి వీడియోలో మీరు చెప్పండి. ముందు ముందు నేను ఎలాంటి వీడియోలు చేయాలన్నది కూడా ప్లీజ్ దయచేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలా మీరు కనుక చేస్తూ ఉంటే నాకు కూడా కొద్దిగా ఒక కొత్త ఉత్సాహం అనేది వస్తుంది. ఇవాళ టాపిక్ ఏంటంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది అసలు, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది. మీ పర్సన్ పేరును మూడుసార్లు తలుచుకోండి. మీకు థర్డ్ పార్టీ పే థర్డ్ పార్టీ పేరు ఇట్లా తెలిస్తే కనుక వాళ్ళ పేరు కూడా తలుచుకోండి. Page of Wands, Queen of Wands, King of Cups, Two of Wands, the Emperor, Queen of Cups, King of Wands, Queen of Wands and King of Wands. Husband and wife relation కూడా చూపిస్తుంది. మ్యాక్సిమం ఇక్కడ చూసే వాళ్ళు కూడా వాళ్ళ హస్బెండ్ లేదా వైఫ్ కోసం చూస్తూ ఉంటారు. సో ఇదంతా ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మొత్తం కింగ్ క్వీన్స్లే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, Emperor, King, Page of Wands, ఈయన కూడా కింగే. పేజ్ ఆఫ్ ఈయన పేజ్ ఆఫ్ వ్యాన్స్, ఇతను కూడా రాజకుమారుడు అంటారు కదా అతను. క్వీన్ ఆఫ్ కప్స్ యువరాణి, ఈమె కూడా యువరాణి, ఇతను కూడా రాజకుమారుడు. సో ఇక్కడ మొత్తము ఏమంటారు, కోర్ట్ కార్డ్సే వచ్చినాయి, కింగ్ అండ్ క్వీన్స్ అన్నమాట. క్వీన్ ఆఫ్ వ్యాన్స్, మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అండి. సో మీ పర్సన్కి తను బ్లాక్ మ్యాజిక్ కూడా చేసి ఉండవచ్చు. తను ఎవరంటే చాలా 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 డేంజరస్ పర్సన్. అది లేడీసే కానీ జెంట్సే కానీ మ్యాక్సిమం ఇక్కడైతే ఎక్కువ శాతం లేడీస్ కనబడుతున్నారు. అది వాళ్ళ మదరు, సిస్టరు లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ లేదా ఫ్రెండ్ ఇంకెవరైనా కావచ్చు. కాకపోతే మెయిన్ అయితే ఒక లేడీ ఫిగర్ అయితే కనబడుతుంది. తన వల్ల మీ పర్సన్ని మొత్తానికి చేంజ్ అయిపోయారు. అంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్. ఒకవేళ ఈమెను ఎవరైనా మోసం చేయాలని చూస్తే కనుక ఆమె కోర్టులు కేసులు అని చెప్పేసి రోడ్డుకు లాగుతుంది. కొంతమంది పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి భయపడి మీ దగ్గరికి రావడానికి, యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారు. ఎందుకంటే తను ఎక్కడి దాకా అయినా తెగిస్తుంది. ఆ విషయం మీ పర్సన్కి బాగా తెలుసు. అందువల్ల మీ పర్సన్ మీ విషయంలో సైలెంట్ అయ్యారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు నోరు కూడా చాలా ఎక్కువ అండి. మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ చేయడమే కాకుండా ఈమె తన కంట్రోల్ ఉంచుకుందని చెప్పొచ్చు. మ్యాక్సిమం ఇక్కడ నాకు లేడీస్ ఫిగర్ బాగా కనబడుతున్నారు. కొందరు విషయంలో జెంట్స్ కూడా ఉండి ఉంటారు. కాకపోతే మీ పర్సన్ని తన కంట్రోల్లో పెట్టుకుంది. సో మీ పర్సన్ మీ దగ్గరికి మ్యాక్సిమం రాకపోవడానికి రీజన్ కూడా ఇదొకటి.
ఇక్కడ చూసినట్టయితే Knight of Cups. Knight of Cups కొందరు విషయంలో ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ కన్నా కూడా చిన్న వాళ్ళు అయి ఉంటారు. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొందరు విషయంలో ఇది అందరికీ రిజనేట్ కాకపోవచ్చు, ఆ పర్సన్ పెద్ద, మీ పర్సన్ చిన్నవాళ్ళు అయి ఉంటారు. అది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇద్దరి మధ్య అయితే ఏజ్ గ్యాప్ కూడా చాలా కనబడుతుంది. మీ పర్సన్ కొంచెం మెచ్యూరిటీ లేని మైండ్ అని కూడా చెప్పవచ్చు, లేదా ఏజ్లో కానీ మెచ్యూరిటీలో కానీ కొంచెం తక్కువ తక్కువ అంటే కూడా చిన్న మైండ్ సెట్ అన్నట్టు చెప్తారు కదా, చిన్న పిల్లల మైండ్ సెట్ అని చెప్పేసి ఆ విధంగా ఉండి ఉండవచ్చు. మీ పర్సన్కి ఏంటంటే యాటిట్యూడ్, ఈగో కూడా చాలా ఎక్కువ. మీ పర్సన్ ఏం ప్రజెంట్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఇతడు లేదా ఈమె నన్ను ఎలాగో మోసం చేస్తారు అన్న తన భయంలో తను ఉన్నారు. టూ ఆఫ్ ఫ్యాన్స్ ఇక్కడ చూసినట్టయితే టూ ఆఫ్ ఫ్యాన్స్ వచ్చింది. మీ పర్సన్ రెండు విషయాల మధ్య జగులవుతున్నది. అది రెండు విషయాలు అంటే అది జాబా, ఫ్యామిలీయా, లేదా అంటే దానికంటే కూడా ఇక్కడ మనం చూస్తుంది ఎవరంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏం జరుగుతుందని కూడా. అందుకని చెప్పేసి జాబ్ దానికంటే కూడా థర్డ్ పార్టీయా మీరా, మ్యాక్సిమం మీ పర్సన్ థర్డ్ పార్టీయా మీరా, లేదా థర్డ్ పార్టీయా జాబా, ఇలాంటి సిచ్యువేషన్ రెండు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇప్పటిదాకా అయితే మీ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోకుండా ఒక దగ్గర అయిపోయారు. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఏదైనా ఒక స్టే ఒక స్టెప్ వేయాలి, ముందుకు వేయాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో దాని ఒక ప్లానింగ్ అనేది చేస్తున్నారని కూడా చెప్పవచ్చు మీ పర్సన్. అది ఏ విషయం అన్నది మీరు థర్డ్ పార్టీయా లేదంటే ఇంకా తన లైఫ్లో టూ చాయిసెస్ ఏవో ఉన్నాయి, ఆ చాయిస్లలో the better ఏది, the best ఏది అన్నది దాంట్లో మీ పర్సన్ తర్జన భర్జన పడుతున్నారనమాట. ఇక్కడ చూసినట్టయితే the emperor. కొంతమంది విషయంలో ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అని కూడా చెప్పవచ్చు. కొందరు కొందరు హస్బెండ్ లేదా వైఫ్ గురించి చూస్తుంటే కనుక కొందరు లవర్స్ అయితే, కొందరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ ఇష్టపడుతున్నారు, వాళ్ళ గురించి కూడా మీరు చూస్తూ ఉండవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్కి ఏంటంటే ఈగో యాటిట్యూడ్ అండి బాగా ఎక్కువ. సో తను ఏంటంటే మీ దగ్గర యాక్షన్ తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే తను ఎక్కువ ఫ్యామిలీకి ఎక్కువ ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫెలో అని చెప్తారు కదా, సో ఫ్యామిలీ ఓరియంటెడ్ ఎక్కువ. అందుకని చెప్పేసి మీ దగ్గర యాక్షన్ కూడా తీసుకోవాలంటే కూడా తను ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు, ఒకవేళ వాళ్ళ మదర్ కానీ ఫాదర్ కానీ లేదా సిస్టర్ కానీ లేదా other other romantic third party అన్నా, లేదా ఆల్రెడీ వాళ్ళు మ్యారీడ్ అయితే వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరైనా పర్లేదు, కానీ ఎక్కువ సొసైటీ కాన్షియస్ అంటారు, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ మీ పర్సన్. అందుకని మీ మీరు ఎంత మంచి వాళ్ళన్నా, మీరు ఎంత మంచి నేచర్ ఉన్నా, మీకు ఎంత గుడ్ హ్యాబిట్ ఉన్నా కూడా మీకంటే కూడా తన ఫ్యామిలీని చూస్ చేసడానికి ఇది ఒక వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పవచ్చు.
ఒకటేమో థర్డ్ పార్టీ డేంజరస్ ఉంటే కనుక, ఇంకొకటి ఏంటంటే తను ఎక్కువ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి. అందుకనే మీకంటే కూడా తన ఫ్యామిలీ అని చూస్తున్నాడు. ఒకవేళ ఇది కొంతమంది పెళ్ళైన వాళ్ళు చూస్తున్నా కూడా, ఇప్పుడు ఒక లేడీస్ చూస్తున్నారు అనుకోండి ఈ రీడింగ్, మీ హస్బెండ్ మీకంటే కూడా తన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. తన మమ్మీ కానీ, లేదా సిస్టర్స్ కానీ, లేదా ఇంకేమంటారు ఫాదర్, అలా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్. మీరు లైఫ్లో తన వైఫ్ అన్నప్పుడు సగభాగం అని చెప్తారు, కాకపోతే మీకంటే కూడా వాళ్ళే. మీరు వాళ్ళని పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అక్కడ సైడ్ జంప్ అవుతారు. ఒకవేళ ఇది చూస్తున్న వాళ్ళు మీ మీరు జెంట్స్ అయితే కనుక, ఇప్పుడు మీ వైఫే అనుకోండి, లేదా మీ లవరే అనుకోండి, లేదా ఇంకో ఎవరన్నా అనుకోండి, ఎవరి గురించి మీరు మనసులో తలుసుకొని చూస్తున్నారు, వాళ్ళు ఏంటంటే మీరా వాళ్ళ ఫ్యామిలీయా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే. ఇప్పుడు కొంతమంది విషయంలో జెంట్స్ అయితే ఇప్పుడు ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, తను మీ మీద ఇష్టమున్నా చేసినా కూడా ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఓటు వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తుంది. మా ఫ్యామిలీ ఒప్పుకుంటేనే నేను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా, లేదా మా ఫ్యామిలీకి వచ్చి నువ్వు ఒప్పించు, లేదా నీ దారి నీది నా దారి నీది, ఇక్కడనే ఎండ్ చేద్దాం ఇక్కడనే మర్చిపోదాం అన్న సిచ్యువేషన్లో కూడా కొంతమంది ఉన్నారు. ఇది ఎంతమందికి దాకా రెజినేట్ అయింది అనేది నాకు తెలియదు. రెజినేట్ అయిన వాళ్ళు ప్లీజ్ దయచేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నాది ఎంతవరకు రెజినేట్ అయింది అన్నది నాకు కూడా తెలుస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్. ఇక్కడ కొంతమంది విషయంలో ఎవరైతే ఉన్నారో కొందరు సింగిల్ పేరెంట్స్ ఉన్నారండి. సింగిల్ అంటే కొందరు హస్బెండ్ లేరు, లేదా చనిపోయారు, లేదా వదిలేశారు, కొన్ని రీజన్స్ వల్ల గొడవలై దూరం ఉన్నారు. అది లేడీసే కానీ జెంట్సే కానీ సింగిల్ పేరెంట్స్ కూడా కొంతమంది కనబడుతున్నారు. సో మీరు ఇండిపెండెంట్గా బతుకుతూ మీ పిల్లల్ని, కొందరు విషయంలో పిల్లలు కూడా ఉన్నారు. ఇది కొన్ని కొందరికి ఇది హస్బెండ్ వైఫ్ గురించి చూస్తుంటే మరి కొందరు విషయంలో ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు మీరు ఎవరైతే ఉన్నారో చూస్తున్న వాళ్ళు జెంట్స్ are ladies, మీరు ఇండిపెండెంట్గా బతుకుతున్నారు, మీ పిల్లల్ని చూసుకుంటూ ఎవరి మీద డిపెండ్ కాకుండా జాబ్ చేసుకుంటూ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతున్నారు. ఏంటంటే మీది ఒక మదర్లీ నేచర్, మీది ఏమంటారు ఏమన్ నాకు చెప్పడానికి అది రావట్లేదండి, ఒక మంచి మనసు అని చెప్పాలి. మీరు పది మందిని దగ్గర తీసి పది మందికి పెట్టే గుణం మీది ఉంటుంది. సో తను మీ పర్సన్ ఏంటంటే మీరు ఆ థర్డ్ పార్టీ అని చూసినప్పుడు ఇక్కడ మీరు వచ్చేసేసి మదర్లీ నేచర్ ఉంటారు. సో ప్రేమ, దయ, కరుణ అంటారు కదా, దానికి ప్రతిరూపం మీరు. అది ఎవరైనా పర్లేవచ్చు, ఇప్పుడు చూసిన లేడీస్ కానీ జెంట్స్ కానీ మీరు దానికి మీరు దానికి క్వైట్ ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ, వాళ్ళకి అవన్నీ ఉండవు. ఈగో, యాటిట్యూడు, ఏంటంటే సెల్ఫ్, తన గురించి తను చూసుకోవడము, లేదా అదర్ పర్సన్ తనని చూడకపోతే ఎలా రెచ్చగొట్టాలి, ఎలా గొడవ చేయాలి, లేదా తన కంట్రోల్ ఎట్లా పెట్టుకోవాలి అన్నది తన ధ్యేయం అనమాట. సో మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నాడు కొందరి విషయంలో, నేను ఇప్పుడు ఉంటున్న థర్డ్ పార్టీయా లేకపోతే నా పర్సనా అన్నది కూడా ఆలోచిస్తున్నారు. సో మీ ఇద్దరిట్లా the best ఎవరు అన్నది ఆలోచిస్తుంటే మీకు తనకి మొత్తం అంటారు కదా, ఆ నింగి ఆకాశం అనే వర్డ్ ఉంటుంది కదా, అంత డిఫరెంట్ ఉంది మీ ఇద్దరి మధ్య. సో అందుకని చెప్పేసి మీ పర్సన్ తన కొందరు విషయంలో ఏంటంటే మీ పర్సన్ తప్పని పరిస్థితిలో వాళ్ళతో ఉండవలసి వస్తుంది. ఎందుకంటే కొందరు విషయంలో అది ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే కనుక తన హస్బెండ్ కానీ వైఫ్ని కానీ వదిలేసి మీ దగ్గరికి రావాలంటే అది హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే అది సొసైటీకి సంబంధించిన విషయం కూడా. ఒక హస్బెండ్ని వైఫ్ని అంత ఈజీగా వదిలేసి మీ దగ్గరకు వచ్చి ఉండాలంటే కూడా కాని విషయం. అందుకని చెప్పేసి మీ పర్సన్ అయితే ఇద్దరి మధ్య కామ చూస్తున్నారన్నమాట తేడా ఏంటి. సో మీరు మదర్లీ నేచర్, వాళ్ళు క్వైట్ ఆపోజిట్. సో నేను ఏదైనా ఇప్పటివరకు అయితే ఒక డెసిషన్ మీ విషయంలో తీసుకోకపోతే ఒక డెసిషన్ తీసుకోవాలన్నది మాత్రం మీ పర్సన్ యొక్క ఆలోచన. ఇక్కడ చూసినట్టయితే కింగ్ ఆఫ్ వ్యాన్స్ కూడా ఉంది. కింగ్ ఆఫ్ వ్యాన్స్ అంటే కూడా మీ పర్సన్కి కొందరు విషయంలో అయితే మ్యాక్సిమమ్ చాలా ఈగో యాటిట్యూడ్ కూడా కనబడుతుందండి మీ పర్సన్కి. ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఇక్కడ చూసినట్టే కింగ్ ఆఫ్ వ్యాన్స్, ఇక్కడ చూడండి king of wands, husband and wife వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిది క్యారెక్టర్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య అక్కడ ఎలా ఉంటుంది అంటే ఒక్కరినొకరు డామినేట్ చేసుకుంటున్నారు, ఒక్కరి మాట ఒకరు వినరు. సో ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన హస్బెండ్ లేదా వైఫ్ని తన కంట్రోల్లో పెట్టుకోవాలని తను చూస్తే, ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా ఏమంటారు క్రూయల్ మైండ్ అనొచ్చు. తనేం చేస్తున్నారు, మీ పర్సన్ని తన గ్రిప్లో పెట్టుకోవాలి, కంట్రోల్లో పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు. కొందరు విషయంలో ఆల్రెడీ మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లోనే ఉన్నారు. మ్యాక్సిమం మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ జరిగిందని కూడా కొందరు విషయంలో నేను చెప్పగలుగుతా. అది ఎంతమందికి అన్నది నాకు తెలియదు. రిజనేట్ వాళ్ళు తీసుకోండి, ఇది అందరికీ రిజనేట్ కాకపోవచ్చు, ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి కొందరికి రెజినేట్ కావచ్చు, కొందరికి రెజినేట్ కాకపోవచ్చు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏమొచ్చింది చూడండి, page of wands, the moon. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చూడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. మీ పర్సన్ ఫుల్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారండి. సో తనకి తన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో మీ గురించి చాలా చెడ్డగా చెప్తున్నారు. మీరు ఎవరన్నది వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉండవచ్చు. సో అందుకని చెప్పేసి మీ మీద లేనిపోని చెప్పేసి మీరు విడిపోవడానికి కూడా రీజన్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఫ్యామిలీ అయ్యి ఉంటుంది. ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్స్ అయినా సరే, లేదా లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదులుకున్నారు మ్యాక్సిమం. ఇక్కడ వాడు చొప్పు వాళ్ళ చొప్పుడు మాటలు వినేసి మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ కంట్రోల్ వెళ్ళారు. అందుకని మిమ్మల్ని చూడాలంటే కూడా తను అంత చూడట్లేదు. ఏంటంటే మీ పర్సన్ అయితే ఏదన్నా ఒక స్టెప్ వెయ్యాలి అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. సో అది ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు అంటే ఇప్పటివరకు చెయ్యాలి రావాలి అన్నది అతని నిర్ణయం అని ఎప్పుడు అవుతుంది డెసిషన్ ఎప్పుడు అవుతుంది అన్నది డివైన్ టైంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కొందరు అడగవచ్చు, అక్క మీరు చెప్పిండ్రు ఇంకా మాకు కాలేదు. సో అన్నీ మనం అనుకున్న వెంటనే జరిగితే దేవుణ్ణి కూడా మనం నమ్మమేమో. సో ఏదైనా ఒక టైం రావాలి, అదే డివైన్ టైమింగ్. డివైన్ని నమ్మండి, ఏంజల్స్ని నమ్మండి. మీకు ఏ మంచిది. ఇప్పుడు నేను ఒకటే సజెషన్ ఇస్తాను మీ అందరికీ, దేవుడా నాకు అతనే కావాలి, నాకు ఆమెనే కావాలి అని కాదు. దేవుడా, ఏంజల్స్ ప్లీజ్ గ్రాటిట్యూడ్, నాకు ఎవరు కరెక్ట్ అయిన వాళ్ళు, నేను ఎవరితో సుఖపడతాను, ఎవరైతే నాకు మంచి అనిపిస్తుందో, నా లైఫ్లో నన్ను చూసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ దయచేసి నా లైఫ్లోకి పంపించండి. సో మీరు ఇలా అనాలి. కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక పర్సన్ గురించే మీరు యాక్చువల్లీ చూస్తున్నారు, ఆ పర్సన్ ఎట్లాంటి వాళ్ళు అన్నది మాకు పక్కా వాళ్ళే కావాలి అంటే కనుక డివైన్ ఏంటంటే మీకు వాళ్ళకు ఒక లెసన్ నేర్పించడానికి మీ మిమ్మల్ని వాళ్ళని దూరం దూరం పెడుతుండవచ్చు. కొందరు విషయంలో ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదని దూరం చేసి ఉంటారు. కొందరు మీరు అలాగే మేనిఫెస్ట్ చేసి తనే కావాలి, తనే కావాలి, తనే కావాలి అని ఒకసారి అంటే ఇది నేను ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు. ఒకసారి మనం వెళ్ళినప్పుడు బురదల కాలు పెట్టారు, వచ్చారు, కడుక్కున్నారు, మళ్ళీ వెళ్ళిండ్రు అదే దారిలో, మళ్ళా బురదల పడ్డారు, మళ్ళీ వచ్చిండ్రు, మళ్ళీ కడుక్కున్నారు. ఎన్నిసార్లు అట్లా ఒకసారి కన్నా మీకు కొంచెం మన నాలెడ్జ్ తెలివి అనేది ఉండాలి కదా. అక్కడ పోతే బురద ఉంది అది అంటుతుందని కొన్ని దారి అన్నా చేంజ్ చేసి వెళ్ళాలి కదా మీరు. సో నేను ఎందుకు చెప్తున్నా ఏం చెప్తున్నా అన్నది కొంతమందికి అర్థమయ్యి ఉంటుంది. సో ఏదైనా జరిగినా మీరేంటంటే అన్నీ తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఏంటంటే మీ లైఫ్లో ఏది బెస్టో ఏది బెస్ట్ కాదో ఒక్కసారి అనేది మీరు కరెక్ట్గా ఆలోచించుకోండి. మిమ్మల్ని తప్పుగా తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు. ఏంటంటే నేను ఒక అక్కలాగా మీకు ఒక సజెషన్ ఇస్తున్నా. ఏంటంటే మీరు ఇప్పటి వరకు వాళ్ళని నమ్మి మోసపోయింది, బాధపడ్డది, డిప్రెషన్లకు వెళ్ళింది, ఏడ్చింది, నిద్రలేని రాత్రులు గడిపింది, ఇవన్నీ ఒకసారి తలుచుకోండి. ఒకవేళ నిజంగా పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మా మారి వచ్చిందంటే అంతకంటే సంతోషమైన న్యూస్ ఏం లేదు. కానీ బలవంతంగా ఒకరిని మీ లైఫ్లోకి రప్పించుకోవాలని మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే ఆ వచ్చే పర్సన్ నిజంగా మీకు మీ మీద లవ్ ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరకు వచ్చేస్తారు అతను. కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాదనటం లేదు. సో వాటిని దా కంట్రోల్లో పెట్టుకోనో లేదా ఒక సొల్యూషన్ వెతుక్కో మీ దగ్గరికి రానికి ఒక దారి చూసుకుంటాడు. కానీ మీరు ఎంతసేపు బలవంతంగా ఒకరిని మీ లైఫ్లోకి రప్పించుకోవాలని మాత్రం అస్సలు చూడకండి. ఎందుకంటే ఇప్పటివరకు మీకు తగిలిన దెబ్బ సరిపోయింది కదా. సో ఏంజల్స్ కూడా ఒక డివైన్ టైమింగ్లో నిజంగా వాళ్ళు మీ లైఫ్లో ఉండే వ్యక్తులు అయితే కనుక ఒక డివైన్ టైంలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో ఎంటర్ అవుతారండి. మీరు ఎక్కడన్నా ఉండండి, ఏ అడవిలోకి పారిపోయి ఉన్నా కూడా కరెక్ట్ డివైన్ టైంలో వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఇది మాత్రం నేను పక్కా చెప్తున్నా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.